Morning.
Good morning.
So ఎంతమంది ఈ రోజే వచ్చారు ప్లాన్ వినడానికి? ఫస్ట్ టైం ఫస్ట్ టైం వచ్చిన వారు ఒక్కసారి అందరి గురించి గట్టిగా క్లాప్స్ ఇవ్వండి.
ఈ రోజు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు చేతులు చేతులు ఈ రోజు వచ్చిన వాళ్ళు ఫస్ట్ టైం.
రెండోది, ముఖ్యంగా గుడ్ మార్నింగ్ అంటున్నామని కన్ఫ్యూజ్ కాకండి. వెస్టీజ్లో ఎప్పుడు మనం గుడ్ మార్నింగ్ అంటాం. నా పేరు సలీం అండి, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈ బిజినెస్కి రావడానికి ముందు నా ప్రొఫెషన్ క్యాబ్ డ్రైవర్ అండి. ట్యాక్సీ డ్రైవర్ అంటే ఎవరైనా నమ్ముతారా? ఇప్పుడు ఎవరైనా నమ్ముతారా నేను ట్యాక్సీ నడిపేవాడిని అంటే? రైట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నాలుగు సంవత్సరాలు ట్యాక్సీ నడిపాను. ట్యాక్సీ నడిపిన తర్వాత సొంతంగా ట్రావెల్స్ బిజినెస్ స్టార్ట్ చేశాను. ట్రావెల్స్ బిజినెస్లో ఇంచుమించు నా దగ్గర ఒక ఫార్టీ అటాచ్ వెహికల్ నడిచేటివి. అంటే అటాచ్ వెహికల్ అంటే ఏంటంటే వేరే వాళ్ళ కార్లు ఉంటాయి, నా కాల్ సెంటర్లో అటాచ్ చేస్తారు. నెలకి వాళ్ళకి నేను బిజినెస్ ఇస్తాను, వాళ్ళ నెలకు ఒక ఫీజు అనేది పే చేస్తారు. నాకు బిజినెస్ ఎక్కడి నుంచి వచ్చేదంటే హోటల్స్ నుంచి బిజినెస్ టైఅప్ చేసుకున్నాను. ఇంచుమించు హైదరాబాద్ హైటెక్ సిటీలో తొంభై హోటల్స్ నుంచి బిజినెస్ వచ్చేది. నలభై వెహికల్ నడిచేటి, ఐదు మంది అమ్మాయిలు కాల్ సెంటర్లో పనిచేసే వాళ్ళు. తర్వాత సొంతంగా పది కార్లు కొనుక్కున్నాను. మంచిగా నడుస్తుంది అనుకున్న టైంలో మనకు సడన్గా ఎట్లయితే కరోనా వచ్చి అందరిని ఇబ్బంది పెట్టిందో అదేవిధంగా ట్రావెల్స్లో కరోనా అనొచ్చు, Ola cab, Uber cab, Ola cab Uber cab రావడం వల్ల మా బిజినెస్ కంప్లీట్గా చిన్న చిన్న ట్రావెల్స్ అన్నీ జీరో అయిపోయినాయి, బిజినెస్ జీరో అయిపోయింది. సో డ్రైవర్లకు శాలరీస్ ఇవ్వాలి, కాల్ సెంటర్లో వచ్చే వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలి, పది కార్లు కొనడానికి ఇరవై నాలుగు లక్షలు అప్పు తీసుకున్న దాని దగ్గర సెవెంటీ థౌసండ్ పే చేయాలి. సో చూసేసరికి ఇన్కమ్ జీరో అయిపోయింది, ఖర్చులు పెరిగిపోయినాయి, ఇరవై నాలుగు లక్షల అప్పు అట్లనే మిగిలిపోయింది. ఎవ్రీ మంత్ డెబ్బై వేలు పే చేయాలి. సో ఇంకా ఏమీ అర్థం కాని సిచ్యువేషన్లో వెస్టీజ్ అవకాశం వచ్చింది. కానీ రాగానే నేను ఏదో ఎగిరి గంతేసి బిజినెస్ నాకు దొరికిందని చెప్పి చేయలేదండి. నేను గిట్ట నెగిటివ్గా ఉన్నాను. ఎందుకంటే బయట మనం ఇంత కష్టపడితే డబ్బులు రావు, పొద్దుంతా కష్టపడితే బిజినెస్లో పెట్టుబడి పెడితే డబ్బులు సంపాదించడం కష్టం ఉన్న రోజుల్లో సబ్బు పేస్ట్ చేంజ్ చేస్తే లక్ష రూపాయలు వస్తాయంటే నమ్మబుద్ధి అవుతుందా? నేను గిట్ట నమ్మలేదు. కాకపోతే ఫ్రీ జాయినింగ్ కదా, ఆధార్ కార్డు ఇస్తే టెన్షన్ అయిపోతుంది, ఫ్రీ జాయినింగ్ డబ్బులు కట్టే పని లేదన్న ఉద్దేశంతో జాయిన్ అయ్యాను. ఎందుకంటే ఆమెను కాదని లేక. ఆ తర్వాత ఆమె వదులుతున్నా కొన్ని ప్రోడక్ట్ తీసుకోమన్నారు. దాంట్లో నీమ్ సోప్, నైట్ క్రీమ్ రెండు తీసుకున్నాం. వాడిన తర్వాత బాగున్నాయి బాగున్నాయి అని ఫోన్ చేస్తే ఎక్కడ బిజినెస్ స్టార్ట్ చేయమంటారు అని చెప్పి బాగుందని కూడా చెప్పలేదు. కానీ ఆ తర్వాత రెండు రోజుల నా టైం బాగుంది. మళ్ళీ ఆమె నాకు కాల్ చేసి మేము టోలీ చౌక్కి వెళ్తున్నాం, మీ ఇంటి ముందర నుంచే మా అప్లైన్ కులకర్ణి సార్ వస్తారు, మేము ఒకసారి మళ్ళీ మీ ఇంటికి వస్తామంటే, ఎందుకంటే వాళ్ళ దగ్గర నేను డ్రైవర్గా పనిచేసిన కాబట్టి కాదని లేక ఇంటికి పిలిచాను. మళ్ళీ ప్లాన్ చెప్పారు. అప్పుడు కొంచెం ఓపెన్ మైండెడ్గా విన్నాం. ముందేమో ఫస్ట్ టైం విన్నప్పుడు కడిగాను విని కడిగిన వదిలేసిన. సెకండ్ టైం విన్నప్పుడు ఎందుకు అర్థం చేసుకున్నా అంటే ప్రోడక్ట్ బాగున్నది అన్న ఒక ఉద్దేశంతో అర్థం చేసుకొని స్టడీ చేసిన. దీంట్లో మనం డబ్బులు పెట్టేది లేదు, ఎవరితో పెట్టించేది లేదు, మనం మునిగేది లేదు, ఎవరిని ముంచేది లేదు. ప్రోడక్ట్ ఎట్లయినా కొనాల్సిందే, కిరాణా షాప్ అయినా కొనాల్సిందే, బయట వెస్ట్ షాప్ అయినా కొనాల్సిందే. సో అప్పుడు ఇరవై ఐదు వందల ప్రోడక్ట్ సికింద్రాబాద్ హెడ్ ఆఫీస్కి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకున్న తర్వాత వాడాము. అన్ని ప్రోడక్ట్ బాగున్నాయి. ఇక అన్ని ప్రోడక్ట్ బాగున్న తర్వాత సో మా ఫ్రెండ్ వాళ్ళ సాయి అంటే మా వైఫ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. నైట్ క్రీమ్ మేము వాడిన తర్వాత బాగుంది అని ఆమెకు చెప్తే ఆమెకు వన్ వీక్ మా ఇంటికి తిరిగింది. అది నాకు తెప్పియండి, అది నాకు తెప్పియండి. బిజినెస్ ఆమెకు తెలియదు, బిజినెస్ నాకు తెలుసు, కానీ నేను ప్రమోట్ చేయలేదు, వాడుకుంటున్నాం. కానీ వీళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటారు కదా. సో ఇది మా ఆయన తెచ్చిండు చాలా బాగుందంటే అది మాకు కావాలి తెప్పని రోజు ఒకరోజు అన్నం తింటున్నా వచ్చి గేట్ కొడుతుంది, ఏంది ఊరికి వస్తుంది అని చెప్పి అంటే ఆమెకు అది కావాలంటే తెచ్చి మన పానం తింటుంది అన్నది. సరే ఇక అని చెప్పేసి ఆమెకు ఆ నైట్ క్రీమ్ తెచ్చిచ్చాము. అట్లా ఆ తర్వాత ఒక మీటింగ్కి వెళ్ళి మీటింగ్కి వెళ్ళిన తర్వాత కొంచెం అర్థమైంది, అరే మనం గిట్ట ప్రమోట్ చేయొచ్చు అని. అలా మూడు నాలుగు మీటింగ్ వెళ్ళిన తర్వాత ఢిల్లీలో ఒక గోపురం మీటింగ్ ఉంది, అక్కడికి వస్తే తొందరగా ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు, నాలెడ్జ్ పెంచుకోవచ్చు అని చెప్పేసి అప్లయన్స్ ఢిల్లీ చలో ఢిల్లీ చలో ఢిల్లీ అంటే మళ్ళీ పదివేలు ఖర్చు పెట్టుకొని పోవాలని అని చెప్పేసి ఇష్టం లేకుండా కష్టంగానే పోయినా. కానీ అక్కడ పోయినాక అర్థమైంది బిజినెస్ అంటే ఏంది అని. అక్కడ అర్థమైంది. అక్కడ నుంచి ఒక డిసిషన్ తీసుకున్నా. అక్కడ ఎందుకు అర్థమైంది అంటే మొత్తం ఇండియాకే వచ్చారు అక్కడ బిజినెస్కి, మీటింగ్కి. నడవనీకి రాని వాళ్ళు, హ్యాండిక్యాప్గా ఉన్న వాళ్ళు లక్షలు సంపాదిస్తున్నారు, ప్రాపర్గా మాటలు రాని వాళ్ళు లక్షలు సంపాదిస్తున్నారు. నాకు అన్నీ బాగున్నాయి, మీకే అవసరం ఉంది. ఇక అక్కడ అర్థమైన తర్వాత నిర్ణయం తీసుకున్న ఆరు నెలల్లో లక్ష రూపాయలు తీసుకోవాలని. ఇక ఢిల్లీకే హైదరాబాద్ ఎప్పుడు వస్తా నిద్ర పట్టట్లేదు, ఇక ఎక్కడ పోతున్నాం ట్రైన్లో, అక్కడ పోతున్నాం. ఫైనల్గా హైదరాబాద్కి వచ్చిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళ కొందరికి డిసైడ్ చేసుకున్న ఆరు మందిని ఆరు మందిని డైరెక్టర్ చేయాలి నేను క్రౌన్ అనుకొని ఆ ఆరు మందికి చెప్పాను. మా friend best friend Srinivas sir, Tangalapalli Srinivas సార్కి ప్రాణమైన ఇయ్యనీకే రెడీ ఉన్న ఫ్రెండ్ ఆరు నెలలు ఆధార్ కార్డు ఇవ్వలేదు. ఆయన ఒకటే అన్నాడు, నేను చెయ్యా నువ్వు గిట్ట చెయ్యకు, ఇలాంటివి ఎన్నో వస్తుంటే నీ లైఫ్ ఖరాబ్ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది.
నువ్వు చేయొద్దు.
సో కానీ నేను మా అప్లైన్ చెప్తే మా అప్లైన్ అన్నారు, తెలిసిన వాళ్ళు స్టార్టింగ్లో అలాగే అంటారు, నువ్వు చేసుకుంటావు అని చెప్తే చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాను. ఈరోజు నాకు ముప్పై వేలు వచ్చినాక శ్రీనివాస్ గారు బిజినెస్ స్టార్ట్ చేశారు. ఈరోజు ఆయన ఇన్కమ్ పద్నాలుగు లక్షలు. ఆరు నెలల తర్వాత స్టార్ట్ చేసిన ఆయన ఇన్కమ్ పద్నాలుగు లక్షలు. ఒక నాలుగు ప్లాట్లు కొన్నాడు, మూడున్నర కోట్లు పెట్టి మేడ్చల్ హైవేకి ఇల్లు కడుతున్నాడు. ప్రజెంట్ ఒక మర్సిడీస్ బెంజ్ కార్ తీసుకున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. అదే లైన్లో ఇంకో ఫ్రెండ్ ఉండే మెకానిక్, ఆయన గిట చాలా క్లోజే ఉండే, కానీ చెప్తే ఆయన ఏమన్నాడంటే నీకు లక్ష వచ్చినాక చేస్తాను. సరే అని చెప్పి టూ ఇయర్స్ తర్వాత లక్ష వచ్చినాక వెళ్ళాను. ఆయన ఏమంటాడు, నువ్వు చేయగలుగుతావా నేను చేయలేను అంటాడు. సో అలాంటి వాళ్ళు ఇటు ఉంటారు. ఈరోజు ఆయన అవే కష్టాలు పడుతున్నాడు. ఈరోజు మా లైఫ్ చేంజ్ అయింది కంప్లీట్గా. సో ఇక్కడ చూడండి, జస్ట్ మనం గత ఐదు సంవత్సరాల నుంచి పని చేసుకుంటూ వస్తున్నాం, మన లైఫ్లో పెద్దగా చేంజెస్ ఏమైనా అయినాయా?
ఏం లేదు.
పోనీ ఇక్కడ నుంచి ఒక ఐదు సంవత్సరాలు గట్టిగా పని చేస్తే మీరు చేస్తున్న పనిలో లైఫ్ చేంజ్ అయ్యి టర్నింగ్ పాయింట్ అయ్యే అవకాశం ఉందా?
ఎక్కడ పడతాను.
లేదు. ఎందుకంటే మనం గిన్నెలో వేసేది జొన్నలు, కింద గోధుమ పిండి రమ్మంటే వస్తుందా? మనం చేసే పని చేస్తే వచ్చే ఇన్కమ్ వస్తుంది, జీవితంలో చేంజ్ అయ్యే అవకాశం ఉందా? సో లైఫ్ చేంజ్ కావాలంటే చేస్తున్న పనిని ఇంకా డిఫరెంట్గా చేయాలి, చేంజ్ చేయాలి. రైట్. ఈరోజు చూద్దాము, ఈరోజు మన దగ్గర డబ్బులు సంపాదించడానికి ఉన్న అవకాశం. ఇప్పుడు ఇంత మంచి క్లియర్ చెప్పారు మేడము, ఇంకొంచెం నేను క్లారిటీగా చెప్తాను. డబ్బులు సంపాదించడానికి మన పిల్లల్ని చదివిస్తాం కదా, చదివిస్తామా లేదా?
చదివిస్తాం.
అందరం పిల్లల్ని ఎందుకు చదివిస్తామండి?
మంచి జాబ్ వచ్చి బాగా సెట్ అవ్వాలి అని.
రైట్. మనం పడ్డ కష్టాలు మన పిల్లలు పడకు పడకూడదు అని చెప్పేసి మనం ఒక పూట తక్కువ తినైనా కానీ మన పిల్లల్ని మంచి చదివించడానికి ప్రయత్నం చేస్తాం, అవునా కాదండి? రైట్. చదువుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? చదువుకున్న తర్వాత జాబే చేయాలి కదా, అవునా కాదా?
జాబ్ చేయాలి.